హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ హ్యాపీ హోలీ అనమాట. ఇంకా నాకు రంగులు పూసిన అమ్మాయిలు అయితే నా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అనమాట. నేనంటే వాళ్ళకి చాలా ఇష్టం అంట. ఈ మధ్య వీళ్ళంతా నాకు ఫ్రెండ్స్ అయ్యిండ్రు అనమాట. ఇంకా వాళ్ళందరూ కలిసి పొద్దు పొద్దున్నే మా ఇంటికి వచ్చేసిర్రు హోలీ ఆడడానికి. వాళ్ళంత అభిమానంతో వచ్చిందని చెప్పేసి నేను కూడా ఎక్కడ పనులు అక్కడ పెట్టేసి వాళ్ళతో హోలీ అయితే ఆడినమాట. ఇంకా చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నామో. ఇంత అభిమానించే వాళ్ళు ఉండడం అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మా కాలనీలో వాళ్ళందరం కలిసి హోలీ అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా మేము కలవడమే తక్కువ అనమాట. అందరు ఆఫీస్లోకి వెళ్తారు కాబట్టి వాళ్ళకు వీలవ్వదు కాబట్టి ఈరోజు ఏదైతే అదైతుందని చెప్పేసి హోలీ ఆడుకోవడానికి అయితే అందరం ముందుకు వచ్చినాం అనమాట. ఇంకా మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాము. అందరం ఒకరికొకరు రంగులు పూసుకుంటూ ఎగ్స్ అయితే వాడుకోలేదన్నమాట. ఎందుకంటే ఎగ్స్ వాడుకుంటే మొత్తం స్మెల్ వచ్చేస్తుంది కాబట్టి ఎగ్ అయితే వాడలేదు. ఇంకా అందరం సమ్మతంగా రంగులు మాత్రమే పూసుకున్నాం అనమాట. ఇంకా నేనైతే ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం అయితే ఫుల్ ఎంజాయ్ చేసిన. ఇంకా మా గల్లీలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరం అయితే హ్యాపీగా హోలీ సెలబ్రేట్ చేసుకున్నాము. మా ఆయననైతే అందరూ రంగులతో ముంచెత్తేసిరనమాట. ఇంకా పిల్లలైతే పదే పదే రంగులు జల్లుకుంటున్నారు. ఇంకా మేము అందరం చాలా రోజుల తర్వాత కలిసినాం కాబట్టి చిన్న వ్లాగ్ కోసం అయితే ఈ వీడియో తీసుకున్నాను. ఇంకా నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి.